హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ పులావ్ చేశానండి. ఇదైతే చాలా టేస్టీగా వచ్చింది. నేను చెప్పిన విధంగా చేస్తే పర్ఫెక్ట్గా బాగా కుదురుతుందండి టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ చికెన్ పులావ్ కోసం ముందుగా మనకు కావాల్సింది హాఫ్ కిలో చికెన్ శుభ్రంగా కడుక్కొని దానిలో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కూడా అల్లం వెల్లుల్లితో పాటు పేస్ట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని పెరుగు, నిమ్మ ఇదంతా చికెన్కి బాగా పట్టేంత వరకు మసాలా అంతా శుభ్రంగా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. తర్వాత దీన్ని బిర్యానీ కోసం మనం ముందుగా మూడు గ్లాసులు రైస్ని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి చికెను రైస్ ఇలా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ మనం ఏ దేంట్లోనైతే బిర్యానీ చేసుకుంటామో ఆ గిన్నె పెట్టుకొని దీనిలో ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని ఇదంతా బాగా మరిగిన తర్వాత స్పైసీ కోసం బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, స్పైసీలు అన్నీ యాడ్ చేసుకొని ఇదంతా కొంచెం టూ మినిట్స్ పాటు ఫ్రై అయ్యాక ఆనియన్ పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయట్లేదండి. పచ్చిమిర్చి నేను పేస్ట్ చేసి వేసుకున్నాను కదా. తర్వాత చికెన్ కూడా యాడ్ చేసుకొని చికెన్ అంతా టూ మినిట్స్ పాటు మూత పెట్టి అలా మగ్గించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకే వరకు ఒక తర్వాత రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇదంతా మూత పెడుతూ కలుపుకుంటూ ఉండాలి. చికెన్లో వాటర్ అంతా ఇంకేంత వరకు ఇలా కలుపుకొని చూసారు, ఇలా మగ్గిన తర్వాత దీనిలో మనం పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా యాడ్ చేసుకున్నాక రైస్ విరక్కున్న చక్కగా ఒక టూ మినిట్స్ పాటు అలాగ రైస్ మసాలా పట్టేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. రైస్ విరక్కున్న కలుపుకొని మనం దీనికైతే నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను కదా, మూడు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ సరిపోతుందండి. ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ వాటర్ శాతం ఉంటుంది కాబట్టి మనం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ అవనివ్వాలి. దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా రైస్ విరక్కుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ట్వంటీ ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత చూసారా బిర్యానీ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిలాడుతూ. ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఉంచేయాలి. తర్వాత మనం సర్వ్ చేసుకుంటే రైస్ అంతా అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.